విశాఖ భీమిలి జనసేన నేతల బీసీ భీమిల్లో ఐదేళ్లుగా కష్టపడుతూ పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్లోకి వెళ్లాం. భీమిలి సీటు జనసేనకి కేటాయించాలని పంచకర్ల సందీప్ ఐదేళ్లుగా చాలా కష్టపడ్డారు. తమ మిత్రపక్షాలకి మేము కోరుతున్నాం, ఈ సీటు జనసేనకే ఇవ్వాలి. అధికార పార్టీ చేసిన ప్రతి తప్పిదాన్ని మేము మొదటి నుంచి ప్రశ్నిస్తూ వస్తున్నాం. చాలా వరకు కూడా ప్రజలకు తీసుకురావడం జరిగింది. టీడీపీ, బీజేపీ ఈ సీటుపై పునరాలోచన చేయాలని డిమాండ్. ఐదేళ్లుగా నియోజకవర్గంలో పనిచేసే వాళ్ళని కూటమి గుర్తించాలి. మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ టికెట్ ఇవ్వడంపై విముఖతతో ఉన్న భీమిలి జనసేన నేతలు.
మిత్రులు నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి కారణం డాక్టర్ సందీప్ గారు పనిచేసినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఆయన పనిచేసిన విధానం, ఆయన కష్టపడిన విధానం అందరికీ తెలుసు. పంతొమ్మిది కేసులు ఆయన పెట్టించుకుని భీమునిపట్నం నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలుగా ఆయన పనిచేశారు. అలాగే జన సైనికులందరూ ఈరోజు భీమునిపట్నం నియోజకవర్గంలో జనసేన చాలా బలంగా ఉందన్న సంకేతాన్ని మీ అందరికీ తెలుసు. ఈరోజు మీడియా మిత్రులు తెలుసు, మీరు నేను ఎంక్వైరీ చేసుకున్న భీమిలి నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే ఇక్కడున్న నాయకులు ఇక్కడ ఐదు సంవత్సరాలు పనిచేసి ఇన్ని కేసులు పెట్టుకుని ప్రజా సమస్యల మీద పోరాడి అన్నీ చేసిన నాయకులు వదిలేసి ఈరోజు మాకు భీమిలి టికెట్ కావాలని చాలామంది వస్తున్నారు, డబ్బులు సంచులు పట్టుకొని వస్తున్నారో మాకు తెలియదు. కానీ భీమిలి ఇంతకుముందు చేసిన పరిపాలన అందరూ చూశారు, ఎవరో ఎంతమంది నాయకులు ఎమ్మెల్యేలు చేశారు అందరం చూసాం. కానీ భీమిలిలో ఉన్న ఒక్క సమస్యను కూడా తీర్చుకో తీర్చకుండా భీమిలిలో ఉన్న కొండలు దోచేశారు, పుట్టలు దోచేశారు, అన్నీ దోచేసి మళ్ళీ ఈరోజు మాకు భీమిలి టికెట్ కావాలని చాలామంది నాయకులు వస్తున్నారు. మేము దయచేసి తెలుగుదేశం పార్టీ అధిష్టాన్ని మేము కోరుకుంటున్నాం, అలాగే మా జనసేన పార్టీ అధినాయకులు మా పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నాం, అలాగే బీ బీజేపీ నాయకురాలు కూడా మేము కోరుకుంటున్నాం. దయచేసి ఇప్పుడు కూడా డబ్బున్న నాయకులు కాకుండా పనిచేసే నాయకులు మాకు కావాలి. పనికి మన నాయకులు మాకు అవసరం లేదు, దోచుకున్న నాయకులు మాకు అవసరం లేదు, దారి చూపే నాయకులు కావాలని ఈ మీడియా ముఖంగా ఇప్పుడు మేము కోరుకుంటున్నాం సార్. జై జనసేన, జై సందీప్. సందీప్ గారికి కంపల్సరిగా తప్పనిసరిగా ఈ సీటు కేటాయించాలని మేము కోరుకుంటున్నామండి. జై జనసేన.
మీ ద్వారాగా మా ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో ఉండేటువంటి వివిధ నాయకులు పురంధేశ్వరి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా విన్నపం ఏమిటంటే, ఐదు సంవత్సరాల నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా కార్యకర్తల్ని, జన సైనికుల్ని, ప్రజల్ని అంటిపెట్టుకుని ఉండి అనేకమైనటువంటి పోరాటాలు చేసి ప్రజలకు మంచి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మీ ద్వారాగా తెలియజేయాల్సింది ఏంటంటే, రిక్వెస్ట్ చేస్తున్నాం, అర్థిస్తున్నాం అనమాట. సందీప్ గారికి టికెట్ ఇవ్వండి, మంచి మెజార్టీతో చాలా ఈజీగా గెలుస్తారనేసి తెలియజేసుకుంటున్నాం.